ఓకే, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు. నా పేరు ఎడ్ల వేణుగోపాలకృష్ణ, సుమన్ అంటారు. నేను విశాఖ జిల్లా సంఘంలో ముప్పై రెండు సంవత్సరాలుగా గత ముప్పై రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. యూత్ సెక్రటరీగా, అలాగే జిల్లా వైస్ ప్రెసిడెంట్గా, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా అనేక పదవులు నేను చేస్తూ జిల్లా సంఘానికి అనేక రకంగా సేవలు చేస్తున్నాను. అలాగే ఇప్పుడు కూడా జిల్లా సంఘంలో యాక్టివ్గా పనిచేస్తున్నాను. ఇంకో పదవి ఏదో కొత్తగా మళ్ళీ వేస్తారు. నేను ఈరోజు మాట్లాడవలసింది ఏంటంటే నగర మేయర్ గురించి. మాకు ఫస్ట్ ఏ రోజైతే కార్పొరేషన్ అయిందో ఆ రోజు మన రెడ్డి గారు చేసినప్పుడు మాకు వైస్ ప్రెసిడెంట్గా పల్ల సూర్యనారాయణ గారికి ఇచ్చారు. తర్వాత డివి సుబ్బారావు గారు చేశారు, తర్వాత సబ్బవారి గారు చేశారు, తర్వాత మళ్ళీ యాదవ నాయకురాలైన మాకు రాజేంద్ర గారికి మాకు మేయర్ ఇచ్చారు. అలాగే మళ్ళీ తర్వాత ఈరోజు మన గొలగాని హరివెంకట కుమార్ వైసీపీ ప్రభుత్వం మెజార్టీ తరపున కానీ, అలాగే యాదవులు అనేక మంది కార్పొరేటర్లుగా పోటీ చేసి గెలిచారు. దాని తరపు నుంచి కానీ ఒక మహిళగా గుర్తించి ఒక పోటీ చేసి ఎక్కువ మెజార్టీగా గుర్తించి ఆవిడ్ని యాదవుల తాలూకా జాతిని గుర్తించి ఆవిడకి నగర మేయర్గా ఆవిడకి ఎన్నిక చేశారు. ఎన్నిక తర్వాత ఆవిడ చాలా మన కార్పొరేషన్లో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు ఆవిడ విజయవంతంగా చేసి, అలాగే క్లీనింగ్ the best majority అనే అవార్డు కూడా ఆవిడ పొందారు. అలాగా ఈ యాదవ్ తాలూకా మాకు మా మేయర్ పదవిని యాదవులు అధికంగా ఉన్నారు కాబట్టి దాన్ని కంటిన్యూ చేయవలసింది. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది. అలాగే ఈ సంవత్సరం ఆవిడని కంటిన్యూ చేసి వలసిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో యాదవులు అనేక మంది టీడీపీ పార్టీలో ఉన్నారు, అలాగే జనసేన పార్టీలో ఉన్నారు. వీళ్ళందరికీ ఎవరెవరిని గుర్తించి వారికి ఆ పదవి కట్టబెట్టవలసిందిగా మేము ఈ విశాఖ జిల్లా యాదవ సంక్షేమ సంఘం తరఫున, ఈ జిల్లా నాయకులు యాదవుల తరఫున మేము ప్రార్థిస్తున్నాము. మిమ్మల్ని అందరినీ పత్రికా విలేకంగా విలేక పూర్తిగా మేము మేము అందరినీ అభ్యర్థిస్తున్నాము. మాకు దయచేసి ఆ పదవి మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు ఎడ్ల వేణుగోపాలకృష్ణ, సుమన్.